అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక దేవుని గుమ్మం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో వినాయక చవితి పురస్కరించుకుని ఆలయ అర్చకులు పులకండం ప్రసాద్ బాబు రాజేష్ గారి పర్యవేక్షణలో ఉయ్యాల సేవ కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహించారు. అందులో భాగంగా ఉదయం నుంచి స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు ఘనంగా నిర్వహించారు. అలాగే అన్నమాచార్య వాగ్గేయ వరదాయిని సంస్థ వ్యవస్థాపకులు Thimmapatruni Chakravarthy లక్ష్మీ దంపతుల సమక్షంలో మొట్టమొదటిసారిగా ఉయ్యాల సేవ కార్యక్రమంలో శ్రీమతి గోదాదేవి గారి సారథ్యంలో విష్ణు సహస్రనామ పారాయణం మరియు ముత్తా శరణ్య శాస్త్రీయ నృత్యం, అలాగే కమల స్రవంతి శిష్య బృందంతో జానపద నృత్యం, కోలాటాలు, వరదాయిని సభ్యులతో వినాయకుని కీర్తనలు పాడారు. ఈ కార్యక్రమాలు భక్తులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. అనంతరం దేవుని గుమ్మం శ్రీ వెంకటేశ్వర స్వామి మాజీ చైర్మన్ సకల గోవిందరావు, అలాగే అన్నమాచార్య వాగ్గేయ వరదాయిని సభ్యులు శ్రీ గోదాదేవి గారిని ముత్తా శరణ్య అలాగే కమల స్రవంతిని ఘనంగా సాలువాలు కప్పి సత్కరించి జ్ఞాపికలు అందజేశారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ inspector Sridhar, Kandregula Aruna, Kusumanchi Padmavathi, Varadaini organising committee సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
బొమ్మలు చూడరే గోవిందుడు, కుమ్మరించి ముద్దు గోవిందుడు.
అనాదినిధనం విష్ణుం సర్వలోకమహేశ్వరం లోకాధ్యక్షం సువర్ణిత్యం సర్వదుఃఖాదిగో భవే. భూత భవ్య భవత్ప్రభుః భూతభృద్భూతభృద్భావో భూతాత్మా భూతభావనః భూతాత్మా పరమాత్మా చ ముక్తానాం పరమాగతిః అవ్యయ పురుష సాక్షి క్షేత్ర.
నారాయణ హరి ఓం హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం హరి కేశవ హరి గోవింద హరి నారాయణ. పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండని భావంబు తెలిపెని ఉయ్యాల. పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండని భావంబు తెలిపెని ఉయ్యాల. ఉయ్యాల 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 ఉయ్యాల. కొండచూలి కొడుకు. నిచ్చును మా బుద్ధి సిద్ధి విభుడు. కొంటి పంటి దేవర మా కంటి రెప్ప ఈతడే. తుష్టి తుష్టి నిచ్చును మా బుద్ధి సిద్ధి విభుడు. కొంటి పంటి దేవ హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం మోహన ప్రియులారా.
రండో ఆడండో రాసలీల చేయండో, రారండో ఆడండో ప్రేమ సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం హరి కేశవ హరి గోపాయ మంగళం మంగళం మంగళం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ.
అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. మనం ఈరోజు ముంజల సేవ కార్యక్రమం చాలా అద్భుతంగా, అంటే ఎప్పుడు జరుగుతుంది. ఈ పండగ ఉన్నా సరే పండగ మీ అందరూ కూడా ఉదయం చేసుకొని సాయంత్రం ఈ టైంకి వచ్చి ఈ కార్యక్రమాన్ని, స్వామివారి కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు దేవుని గుమ్మ వెంకటేశ్వర దేవాలయం తరఫున మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే అర్చక స్వాములు కూడా చాలా చక్కగా వేళ కార్యక్రమాలు అంత బిజీ ఉన్నా సరే వినాయక చవితి సందర్భంగా వారికి కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఓం నమో వెంకటేశాయ.
ఎంత శ్రమ పడినా సరే సాయంత్రం మళ్ళీ స్వామివారి ముందు సేవకు వచ్చిన మీ భక్తికి నిజంగా అనేక అనేక ధన్యవాదాలమ్మా. అంతేకాదు, ఎప్పుడూ మనం సంకీర్తనలతో మొదలు పెడతాము. ఈరోజు విష్ణు సహస్రనామ పారాయణాలతో మొదలు పెట్టాము. విఘ్నేశ్వరుడికి ఎలాగా తొలి పూజలో అలాగే ఎన్నో దేవతామూర్తుల మీద పారాయణాలు ఉన్నాయి, స్తోత్రాలు ఉన్నాయి. కానీ విష్ణు సహస్రనామ స్తోత్రానికి విశేషమైన అర్థం ఉంది. అందుకనే ఆ విష్ణు సహస్రనామ పారాయణం చేయటం వల్ల, ఆ స్వామివారిని కీర్తించడం వల్ల మనకి కీర్తిని శ్రేయస్సుని ఇస్తారు. మరి మనందరికీ కూడా 200 మందికి విష్ణు సహస్రనామ పారాయణం నేర్పించిన గురువులు మన గోదాదేవి గారు ఇక్కడే ఉన్నారు. ఆ తల్లి రాక నిజంగా మనందరికీ చాలా ఆనందదాయకం. అమ్మ, మీరు ఒకసారి ఇలా రావాల్సిందిగా కోరుచున్నాను. నేర్పించగలగా అంత అర్థం ఉంది ఆ తల్లిలో. ఎందుకంటే అందరికీ కూడా వచ్చు విష్ణు సహస్రనామం అనుకుంటాం, కానీ